Hello hi friends, అందరికీ welcome back to my YouTube channel. ఈరోజు vlog వచ్చేసి రేపైతే తిరుమలకి అయితే వెళ్తున్నామండి. తిరుమల ముందు రోజు మా ఇంట్లో ఏమేమి పనులు చేసాం, ఎక్కడికి వెళ్ళామనేది ఈ వీడియో. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like, share and subscribe to my YouTube channel. ఇక డాలీని ఊరికి వదిలిపెట్టేసి రానాటికైతే తీసుకుని వెళ్తున్నారండి. ఇక మేము వచ్చేటప్పుడు టూ డేస్ అలా పడుతుంది కాబట్టి ఇంకా డాలీ అయితే ఊరికైతే పంపించేస్తున్నాం.
ఏయ్
కదిలిచ్చు గమ్ముగా ఉంటుంది. Dolly bye, Dolly bye.
మూతి మూతి కూడా కొద్దిగా ఎడల్పు చేయి. ఏయ్.
కదిలి బావ, గమ్ముగా అయిపోద్దా.
ఇంకా డాలీ అయితే ఊరికి వెళ్ళిపోయాక ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ ముందుగా ఇల్లులు అయితే తుడుచుకుంటున్నాను. రేపు ఉదయం early morning five thirty five కల్లా వెళ్దాం అనుకుంటున్నాం. అందుకని ముందు రోజు ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటే రేపు ఉదయం వెళ్ళడానికి బాగుంటుందని ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఇల్లు తుడిచేసిన తర్వాత ఇంకా పటాలకి బొట్లు అయితే పెట్టుకోవాలి దేవుడి పటాలకి. ఇక్కడ అత్తమ్మ కూడా అంగడిల్లు అంతా కడిగేసిందండి. ఇంకా అంగడిల్లు అయితే కడిగేసి బయట గచ్చు మీద అంతా నీళ్ళు అవి చల్లేసుకుంటున్నాం. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాక దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా దేవుడి పటాలు తుడిచేసుకొని ఇంకా అరుగంతా కడిగేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇక్కడైతే టౌన్లోకి అయితే వెళ్తున్నామండి. ఒక చిన్న షాపింగ్ ఉంది, అందుకని టౌన్లోకి అయితే బయలుదేరాం. ఇంకా ఇక్కడైతే ఫ్యాన్స్ షాప్ కాడ అయితే గాజులు అయితే తీసుకోవాలి, అందుకని అయితే ఇక్కడ ఆగాము. ఇంకా నేను గాజులు అయితే చూస్తున్నాను. ఇంకా నాకేమేమి కావాలో అవన్నీ తీసుకొని ఇంకైతే బయలుదేరిపోయామండి అక్కడి నుంచి. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి ఇక్కడ మెయిన్ షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఇంకా బావ షర్ట్లు అయితే తీసుకోవాలన్నాడు, అందుకనే షాపింగ్ మాల్కి అయితే వచ్చాము.
ఇంకా షర్ట్లు అయితే చూస్తున్నాం. ఇంకా బావకు కావాల్సిన షర్ట్లు అయితే తీసేసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకా దానికైతే కుట్లు వేయించుకుందాము అని మిషన్ షాప్స్ కాడికి అయితే వెళ్తున్నాం. ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మన నెల్లూరులో కాపు వీధిలో ఉన్న రుక్మిణి సిల్క్స్ దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే టైలరింగ్ షాప్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా డ్రెస్కి స్టిచ్చింగ్ చేయించుకుందామని టైలరింగ్ షాప్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ డ్రెస్ అయితే స్టిచ్చింగ్కి అయితే ఇచ్చాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయించేసుకొని ఇక్కడ మధ్యలోనే టిఫిన్ షాప్ కాడ అయితే ఆగి టిఫిన్స్ అయితే చేస్తున్నాము. ఇంకా టిఫిన్ అయితే చేసేసాక ఇంటికి ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇంకా ఇక్కడ ఒక షాప్ దగ్గర అయితే ఆగి స్నాక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసి ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ టెంకాయ కొట్టుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇప్పుడైతే కొట్టేసుకొని వెళ్దామని ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా ఇంటికైతే వచ్చేసి ఇంకా లగేజ్ అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my YouTube channel. Thank you friends. Bye bye.